Hi hello అండి, welcome to Bharati Security Systems. ఇదైతే EZVIZ camera అండి, H nine C camera, five M P five M P camera అనమాట. ఇది డ్యూయల్ కెమెరా. మీకు ఏంటంటే ఫస్ట్ మీరు EZVIZ camera అయితే వేసుకోండి, ఇన్స్టాల్ చేసుకొని యూజర్ ఐడి పాస్వర్డ్ మీరే పెట్టుకోవచ్చు. లాగిన్ అయిన తర్వాత మీరు ఎప్పుడైనా వైఫై కెమెరా పెట్టే ముందు వైఫై ఆన్ చేసి పెట్టుకోండి. తర్వాత దాని యూజర్ ఐడి పాస్వర్డ్ మీ దగ్గర పెట్టుకోండి, ఓకేనా. మన ఐపీ కెమెరా అంటే మన వైఫై కెమెరాను రూటర్కు మనము కనెక్ట్ చేయాలన్నమాట. ఇదే అనమాట వైఫై కనెక్ట్ చేయడం, ఇంకా ఏం లేదనమాట. మనం ఫస్ట్ స్టెప్ ఏంటంటే మన కెమెరా ఆన్ చేసి పెట్టిన తర్వాత అవి మనకు ప్రాంప్టింగ్లు చూపిస్తూ ఉంటుంది. లొకేషన్ ఆన్ చేసుకోండి, బ్లూటూత్ ఆన్ చేసుకోండి, ఇలా చూపిస్తూ ఉంటుంది అనమాట. ఇలా మనకు కెమెరా నెంబరు ఒక నేము మోడల్ కనిపిస్తుంది. మనం తర్వాత ఫస్ట్ దాన్ని అయితే ఆన్ చేసి పెట్టుకుంటాము. తర్వాత ఏంటంటే వైఫై రూటర్కు దీన్ని కనెక్ట్ చేస్తామన్నమాట. ఇప్పుడు చూడండి, నెక్స్ట్ స్టెప్ అదే. ఇప్పుడు వైఫై రూటర్కు మనము కెమెరాను అయితే కనెక్ట్ చేస్తున్నాము. వైఫై యూజర్ నేమ్ తీసుకున్నాము, ఏ ఏ ఐడికి అయితే మనం కనెక్ట్ చేయాలో దానికి. తర్వాత దాని పాస్వర్డ్ ఎంటర్ చేసి నెక్స్ట్ నెక్స్ట్ కొట్టంగానే అదైతే కనెక్ట్ అయిపోతుందండి, ఓకేనా. ఇలా మనకు నేము ప్లస్ దాని ఐడి నెంబర్ చూపిస్తుంది. ఇది లివింగ్ రూమ్ కోసమా, బెడ్రూమ్ కోసమా, కిచెన్ కోసమా, అవుట్డోరా, కిడ్స్ కోసమా, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ నేమ్స్ అయితే ఇది మనకు సజెస్ట్ చేస్తుంది. మనం కస్టమ్గా కూడా మనం ఇచ్చుకోవచ్చు అనమాట. ఇదైతే గ్రానైట్ షాప్ కోసం కాబట్టి నేను గ్రానైట్ షాప్ అని చెప్పి నేమ్ అయితే ఇస్తున్నాను. ఇలా ఓపెన్ చేయగానే ఇది లైవ్ అయిపోయింది అనమాట. దీనికి సంబంధించిన డివైస్ క్యూఆర్ కోడ్ కూడా మనం సేవ్ చేసి పెట్టుకోవచ్చు. సేవ్ చేసి పెట్టుకోవడం చాలా మంచి పని. ఎప్పుడైనా మనము డివైస్ దగ్గర లేకున్నా సరే మనము దాన్ని యాక్సెస్ చేసుకోవచ్చు అనమాట. తర్వాత date time, date time format ఎలా కావాలో మీరు ఇచ్చుకొని, టైం మాత్రం మన ముంబై, కోల్కతా, చెన్నై అని ఉంటుంది, అది సెలెక్ట్ చేసుకోండి. ఫైవ్ థర్టీ అని ఉంటుంది. తర్వాత మీకు క్లౌడ్ స్టోరేజ్ ఆప్షన్ కావాలా అని చెప్పి అడుగుతుంది. Plus free trial three days seven days అట్లా ఉంటుంది అని చెప్పి కూడా చూపిస్తుంది. దాన్ని అయితే మీరు రిజెక్ట్ చేసుకోండి. ఒకవేళ దాన్ని తీసుకున్నారంటే మీరు పేమెంట్ ఎక్స్ట్రాగా చేయాల్సి వస్తుంది, ఓకేనా. తర్వాత స్టెప్ ఏంటంటే మనము మెమొరీ కార్డును అయితే ఖచ్చితంగా ఫార్మాట్ చేయాల్సి వస్తుందండి. మెమొరీ కార్డును ఫార్మాట్ చేయకోకుండా అలాగే పెట్టుకుంటే కొన్నిసార్లు అబ్నార్మల్ బిహేవియర్ అయితే చేస్తుందన్నమాట డివైస్. అంటే స్టోరేజ్ కాకపోవడము, ప్లేబ్యాక్ చూపెట్టకపోవడము, ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేస్తుంది అనమాట. కొత్తదైనా పాతదైనా ఫార్మాట్ చేసి ఒకసారి పెట్టుకుంటే దీనికి సంబంధించిన సాఫ్ట్వేర్ అంతా అందులో ఇన్స్టలేషన్ అవుతుందండి.
ఓకేనా? తర్వాత ఇది లైవ్ అయిపోయింది. లైవ్ అయిపోయిన తర్వాత లిస్ట్లో కావాలన్నా మనకు ఎలా కావాలా అని చెప్పి ఇక్కడ ఆప్షన్స్ మనల్ని అడుగుతుంది. నేనైతే లిస్ట్లో పెట్టుకున్నాను. ఆ లిస్ట్ దగ్గరికి వెళ్ళి ఇప్పుడు రెండు మూడు కెమెరాలు ఉన్నాయనుకోండి, ఏది కెమెరా కావాలంటే దాన్ని క్లిక్ చేసిన వెంటనే అది ఓపెన్ అవుతుంది అనమాట. ఇప్పుడు ప్రజెంట్ ఒకటే డివైస్ ఉంది. కావాలంటే తర్వాత ఒక పది డివైజులైనా మనము ఇందులోనే చూసుకోవచ్చు, యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఉంటుందండి. ఇందులో చాలా రకాల ఆప్షన్స్ అయితే ఉంటాయి మనకు. వీడియో తీసుకోవచ్చు, స్నాప్ కొట్టుకోవచ్చు, పీటీజెడ్ ఆప్షన్స్ ఉంటాయి. ఇలా మనకి ఏదైనా ఇప్పుడు నోటిఫికేషన్స్ కావాలంటే హ్యూమన్ ట్రాకింగ్, ఆటో ట్రాకింగ్, ఇలాంటి ఆప్షన్స్ అన్నీ మనము సెట్టింగ్స్లోకి వెళ్ళి చేసుకోవాల్సి ఉంటుంది. మీకు ఏదైతే కావాలనుకుంటారో అవన్నీ మనము ఎనేబుల్ చేసి పెట్టుకోండి. మొత్తం నోటిఫికేషన్స్ అన్నీ వస్తాయి. ఓకేనా? ఇలా ఉంటుందన్నమాట. మనకు మనకు కావాల్సిన నోటిఫికేషన్స్ అన్నీ మనం ఆన్లో పెట్టుకోవచ్చు. ఇవి కంటిన్యూస్ రికార్డింగ్ కావాలన్నా రికార్డింగ్ సెట్టింగ్స్లో, లేకోకుంటే మనకు ఓన్లీ ఈవెంట్ ట్రిగ్గర్ అయినప్పుడు మాత్రమే రికార్డ్ కావాలన్నా అని చెప్పి కూడా అడుగుతుంది. మీరు మీ ఇష్టం వచ్చిన ఆప్షన్ అయితే చూజ్ చేసుకోవచ్చు. ఈవెంట్ ట్రిగ్గర్ అయినప్పుడు మాత్రమే పెట్టుకుంటే డేటా అనేది ఎక్కువ రోజులు బ్యాకప్ వస్తుంది. కంటిన్యూస్ రికార్డ్ పెట్టుకోవడం వల్ల ఆటోమేటిక్గా తగ్గుతుంది. అది ఒకటి గమనించి మీకు కావాల్సిన విధంగా మీరు పెట్టుకోవచ్చు. తర్వాత డివైస్ను ఇక్కడ నుంచే ఒక్కసారి రీస్టార్ట్ చేసి పెట్టుకుంటే సరిపోతుంది. లేదంటే ఆ పైన ఉంది కదా రీస్టార్ట్ బటను, ఎస్డి కార్డ్ మనం పెట్టే దగ్గర అక్కడ నుంచి అయినా సరే మనము దాన్ని రీస్టార్ట్ కొట్టుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు డివైస్ అయితే రీస్టార్ట్ అవుతుంది. ఇలా వస్తుందన్నమాట. మొత్తం రొటేషన్ అయ్యి ఒక్కసారి కాన్స్టెంట్గా నిలబడిపోతుంది. తర్వాత ఇందులో వచ్చేసి రకరకాల ఆప్షన్స్ ఉన్నాయండి. ఇది త్రీ కే రెజల్యూషన్తో వస్తుంది, డ్యూయల్ కెమెరా. ఇది వచ్చేసి దీని పర్ఫార్మెన్స్ అన్నమాట. వీడియో క్లారిటీ అయితే చాలా బాగుంది. కస్టమర్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయినాడు. ఇది గ్రానైట్ షాప్ కోసము. దగ్గర దగ్గర ఇది ఫార్టీ మీటర్స్ వరకు బాగా నీట్గా కొడుతుందండి. ఆ రోడ్డు ఉంది, మెయిన్ రోడ్డు. వెహికల్ డిటెక్ట్ చేసుకుంటుంది, కార్ను డిటెక్ట్ చేసుకుంటుంది, హ్యూమన్ను డిటెక్ట్ చేసుకుంటుంది. వెంటనే నోటిఫికేషన్స్ కూడా కరెక్ట్గా పంపిస్తుంది. తర్వాత ఇందులో టూ వే టాకింగ్ ఉంటుంది, కలర్ నైట్ విజన్ వస్తుంది, active defence with siren and strobe light వస్తుంది, వెదర్ ప్రూఫ్తో వస్తుంది అనమాట ఈ డివైజు. మీరు ఎండలో, వానలో, గాలికి ఎట్లా పెట్టినా కూడా దీనికి ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదు. ఇది వైఫై డ్యూయల్ యాంటెనాస్తో వస్తుంది, టూ సిక్స్టీ ఫైవ్ వీడియో టెక్నాలజీతో వస్తుంది. అంటే కంప్రెషన్ కొంచెం తక్కువగా ఉంటుంది, ప్లస్ హై వీడియో రెజల్యూషన్తో సేవ్ చేసుకుంటుంది. ఇది ఫైవ్ ట్వెల్వ్ జీబీ వరకు మనకు ఎస్డి కార్డ్ సపోర్ట్ చేస్తుంది. కానీ ఇందులో టూ ఫిఫ్టీ సిక్స్ వరకు మనం వేయడం జరిగిందనమాట. ఓకేనా? మీకు కావాలంటే ఫైవ్ ట్వెల్వ్ జీబీ వరకు కూడా మనం వేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి ఇది మనకు ఇక్కడ వీళ్ళైతే ఒక షెడ్ లాగా వేసుకున్నారు. దానికి మనం ఆనిచ్చి వేసుకుంటే ఏమవుతుందంటే వ్యూ దెబ్బ తింటుంది అనే ఉద్దేశంతో ఒక రాడ్ తీసుకొని కిందికి ఒక ముక్కాలు ఫీట్ కిందికి పెట్టి దానికి బ్యాక్ సైడ్ ఒక ప్లేట్ వెల్డింగ్ చేపించి చాలా నీట్గా అయితే దీన్ని ఇన్స్టాల్ చేయడం జరిగింది. ఈ ఇన్స్టాలేషన్ చేసినప్పుడు నాకు కూడా చాలా సాటిస్ఫాక్షన్ అనిపించింది. ఓకేనా, ఇలా ఉంటుందండి డివైస్. దీని నైట్ పర్ఫార్మెన్స్ కూడా చాలా బాగుంది. మీరు వైఫై కెమెరాస్లో the best చూస్తున్నారు అంటే హెచ్ నైన్స్ అయితే మీకు బెటర్ ఆప్షన్ అండి. ఓకేనా, చాలా బాగా మనకు దీని యాప్ పర్ఫార్మెన్స్ కూడా బాగుంటుంది. ల్యాగ్ అట్లాంటివన్నీ ఏమి ఉండవు అనమాట. ఓకేనా, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరికైనా రిక్వైర్మెంట్ ఉంటే మమ్మల్ని ఒకసారి కాంటాక్ట్ అవ్వచ్చు. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసి లైక్ లైక్ చేసి షేర్ చేయండి. Thank you అండి. BHARATHI SECURITY SYSTEMS. నా నెంబర్ అయితే డిస్క్రిప్షన్లో కూడా పెడతాను, ఒకసారి గమనించండి. Thank you అండి.